నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ రెండు బండ్లు, ఇప్పుడు మొత్తం మూడు బండ్లు సార్. ఇది ఒకటి క్రేటా హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించిన, అట్లనే ఇదరే మరి గాడి ఈ వ్యాగనారు మన సొంతం బండి సార్. ఇది మొన్న నేను వీడియో కూడా చేసిన. ఇది కొంచెం అప్పుడు బాగా లేకుండే బండి, నేను మళ్ళీ ఇక్కడ మొత్తం ఫుల్ ట్యాంక్ ఏపీ, ఫుల్ ట్యాంక్ అయిందా? Full tank AP. ఈ దీంతో ఈ తమ్ముడు ఇక్కడోడే, వీళ్ళిద్దరు ఎవరు మీది?
మాదారం మాదారం వికారాబాద్ మాదారం
వికారాబాద్. ఏం ఏం పేరు?
అఫ్రోజ్
अफरोज भाई. और आपका? अजमेर. किधर आए थे?
అజ్మీర్.
यहाँ अजमेर आके फिर गांव जा रहे मेरे गाड़ी में. ఈ పిల్లాడు హైదరాబాద్ దాకా. ఈ ముగ్గురిని బండ్లే పంపిస్తున్నా. ఈ వ్యాగనార్ అమ్మేది ఉంది సార్, ఇది మన సొంతం బండి. ఇది టూ థౌజండ్ టెన్ ఆగస్టు, ఇంకా వన్ మంత్ టైం ఉంది దీనికి. ఎన్ఓసి కూడా జగిత్యాలకి అప్లై చేసిన, నేనే పేపర్లు చేసి ఇస్తా. వచ్చి బండి చూసుకోరు లైవ్లో, బాగుంటుంది. ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ. ఇదేమో two thousand sixteen December Swift L D I plus. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే, ఒక పీస్ మా ఒకటి ఈ డోర్ మారింది, ఈ డోర్ ఒకటి రీప్లేస్ ఉంది, ఈ డోర్ ఒకటి మారింది. నేను దీని వీడియో కూడా చేసిన. దీనికి ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి. బానెట్ లావట్ బావా. ఈ బండి మన సొంతం సార్, ఇది కూడా అమ్మేదే. మీకు కావాలంటే జగిత్యాల వచ్చి చాబియవా, జగిత్యాల వచ్చి బండి చూసుకోరి. రేపు జగిత్యాలలో ఉంటుంది డీజిల్ బండి. యాభై మూడు వేల ఆరు వందల నలభై మూడు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టూ పవర్ విండోస్ కంపెనీ ఉంటాయి. Customer extra two power windows పెట్టించుకున్నాడు. ఒక గవర్నమెంట్ లెక్చరర్ బండి. కార్డ్ नहीं कैश बोला डाल दो पहले, अब मैं पैसे दे दूंगा. బండి చూసుకోరు సార్, జెన్యున్ బండి. ఒక్క డోర్ తప్ప మిగతా ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు. గ్లాసులు అయితే కంపెనీ ఉన్నాయి, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. దీనికి ఎయిర్ బ్యాగులు రావు. సిల్వర్ కలర్ డీజిల్ బండి. కాదు ఒకసారి బటన్ ఆడ బానట్ గుంజింది, లాక్ పట్టుకుంటుంది లోపల కానీ. ఓకే, ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. అట్లనే ఈ బండి హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించిన two thousand eighteen first owner బండి డైరెక్ట్. బాపు నమస్తేనే, ఏం పేరే, ఏ ఊరు, ఎన్ని బండ్లు కొన్నావే?
నమస్తే, మల్లారెడ్డి. మాది చౌటుప్పల్. రెండు కొన్నా, ఒకటి క్రేటా కొన్నా, ఒకటి బ్రీజా కొన్నా.
నేను కస్టమర్ తోటి మాట్లాడిచ్చిందా, నేనే మాట్లాడి?
కస్టమర్ తోటే మాట్లాడి ఇరవై ఐదు వేలు బండికి ఇరవై ఐదు, ఒకదానికి ఇరవై తీసుకున్నాం.
నా కమిషన్ ఎంత ఇచ్చిన? బండికి ఇరవై ఐదు వేలు. ఒకదానికి ఇరవై ఐదు తీసుకున్నా, ఒకదానికి ఇరవై తీసుకున్నా. నీ phone number?
ఇరవై double nine four eight one four seven two zero two.
Double nine four eight one four seven two zero two, కరెక్టేనా?
Correct.
ఈ బాబుకి బండి ఇప్పించిన టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ మారుతా సార్ హ్యుందాయ్ క్రేటా. ఎంత కొన్నావు ఈ బండి?
ఏడు లక్షల ఇరవై ఐదు వేలు.
ఏడు లక్షలు ఇరవై ఐదు వేలకు కొన్నాడు. ఈసారి కూడా బండికి అడ్వాన్స్ ఇచ్చింది కానీ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఈ రెండు బండ్లు ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు జగిత్యాలలో ఉంటాయి.
మొత్తం మూడు బండ్లు. ఆ, నేను ఇస్తా, ఈయన ఇస్తాడు ఇక పైసలు ఇవ్వవా, డీజిల్ పైసలు ఇచ్చేస్తా. ఈ బండి ప్లస్ ఆ స్విఫ్ట్ అండ్ ఆ వ్యాగనర్ మూడు ఇప్పుడు వెళ్తున్నాయి సార్. ఆ పిల్లలు కూడా ఒక మన తెలుగు వాళ్ళే, సౌత్ వాళ్ళు. పాపం ఇక్కడికి వచ్చి కాల్ చేస్తే ఆ బండ్లే పంపిస్తున్నా. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే రండి, కానీ ఉట్టిగా వచ్చి నేను కారే కొనలేగా మొదలే పైసలు ఎట్లా ఇవ్వాలంటే నేనైతే ఏం చేయలేను సార్. ఎందుకంటే ఇక్కడ తిరగడానికి సమయం, డబ్బు రెండు ఖర్చు అవుతాయి. నా సైడే ఉంది, నీ సైడే. తిరగడానికి డబ్బు, సమయం రెండు ఖర్చు అవుతాయి నాకు. ఇక్కడ బండి కొనుడు అంటే అంత ఆషామాషి కాదు సార్, బాగా రిస్క్. అప్పుడు నేను దగ్గర దగ్గర ఈ లచ్చి నుంచి హైదరాబాద్లో పట్టుకొని మూడు నాలుగు రోజులు తిరిగిన. లాస్ట్కి వాళ్ళకు ఒక రెండు బండ్లు నచ్చినాయి. ఆ రెండు బండ్లు ఇప్పుడు ఇంకోటి బ్రీజా వాళ్ళు అక్కడి డ్రైవర్ పంపించిన బండి పిల్లాడు అది తీసుకొని వెళ్తాడు. ఈ బండి మాత్రం ఏక్ ఇస్మే బయటో, एक जना इसमें आ जाओ, एक जना इसमें बैठो, दो जने उसमें बैठो, एक जना उतरो। तुम आ जाओ ना यार, हाँ तुम आ जाओ, कौन तो एक आ जाओ, रहने दो उसको, आ जाओ इसमें बैठो। वो उससे अच्छी गाड़ी ना जी है। हाँ फिर बैठो, బెల్ట్ పెట్టుకో, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇగో అబ్దుల్లా వెనుకనే ఓ. రైట్, ఓకే సార్. నేను ఇంకా వారం ఉంటే వాళ్ళకన్నా వెహికల్స్ అవసరం ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. డైరెక్ట్ ఫోన్ చేసి రండి, కమిషన్ ఇస్తే బండ్లు పెడతా. నమస్తే, జై శ్రీరామ్.